మన దేశ గొప్పతనం ఏంటంటే, రాజకీయ నాయకులు అబద్ధాలు ఎక్కడ చెప్తారు అంటే సాక్షాత్తు స్వతంత్ర దినోత్సవం రోజు లేదా గణతంత్ర దినోత్సవం రోజు జెండా కింద నిలబడి కళ్ళు రెప్ప కొట్టకుండా చుట్టూ అధికార యంత్రాంగాన్ని ఉంచుకొని ప్రజలకు కళ్ళు తెరుచుకొని అబద్ధాలు చెప్తారు. సెంటర్ నుంచి కింద ఉండే పంచాయతీ రాజ్ వరకు ప్రతి నాయకుడు చేసే దుర్మార్గమైన చర్య ఈ భారతదేశంలో ఏదన్నా ఉందంటే అది ఇదే. స్వతంత్ర భారతదేశంలో స్వతంత్రం వచ్చింది అని సెలబ్రేట్ చేసుకుంటున్న ఆ రోజు నాయకులు చెప్పే అబద్ధాలు ఉంటాయండి, అన్లిమిటెడ్ అబద్ధాలు. నేను అది చేశాను, ఇది చేశాను, దేశాన్ని కాపాడేశాను, స్వతంత్ర సమరయోధుల లిస్టులో నేను ఉన్నాను, ప్రజ పేద ప్రజలకు అది చేశాను, వాళ్ళకి ఇది చేశాను. అసలు వాళ్ళు చేస్తున్న మాటలు, వాళ్ళు చెప్తున్న మాటలకి ఎక్కడా పొంతన లేకపోయినా వాళ్ళు చెప్తారండి. కళ్ళు తెరుచుకొని, నోరు తెరుచుకొని, చెవులు మూసుకొని అబద్ధాలు చెప్పటంలో మన దేశ రాజకీయ నాయకులు పిహెచ్డీలు, డబుల్ పిహెచ్డీలు చేశారు. మూడు కోట్ల జనాభా ఉన్న మహిళలకు నూట ఎనభై ఏడు బస్సులు అలాట్ చేశారు మన deputy C M Pawan Kalyan, Chandrababu Naidu గారు అండ్ నారా లోకేష్. అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే ఇదే పథకాన్ని తెలంగాణ ప్రభుత్వం కూడా అమలు చేస్తుంది, that too unconditionally. And Karnataka ప్రభుత్వం కూడా అమలు చేస్తుంది. నిజానికి బెంగళూరులో కన్నడ మహిళలు most happily they are travelling in local buses. Almost A C buses తప్పించి అన్ని బస్సెస్ కన్నడ మహిళలకు ఫ్రీ. కానీ అన్ఫార్చునేట్లీ ఆంధ్రప్రదేశ్లో one eighty seven buses number allot చేసి ఈ బస్సుల్లో మాత్రమే మహిళలకు ఉచితంగా అని చెప్పడం ఎంతవరకు రైట్ సార్? అంటే ఉచిత బస్సు వచ్చే వరకు మహిళ బస్ స్టాప్లో వెయిట్ చేయాలి. ఆ బస్సు వచ్చిన తర్వాత దాంట్లో ఉచిత బస్సు అనే పేరు వల్ల ఇష్టం వచ్చినట్టు మహిళలు తన్నుకొని తోసుకొని ఆ బస్సు ఎక్కాలి. ఎక్కిన మహిళలు నిలబడుకొని వెళ్తున్నారా, కూర్చొని వెళ్తున్నారా మనకు అనవసరం. ప్రభుత్వం తరఫున మేము ఉచిత బస్సు అలాట్ చేసాం, ఉచిత బస్సులో పోతే పోండి, లేదా గవర్నమెంట్ డబ్బులు ఇచ్చి గవర్నమెంట్ బస్సులో పోండి. ఒక నాయకుల చావు తెలివితేటల మధ్యన కామన్ మ్యాన్ ఆశలతో నలిగిపోయి మోసపోవటాన్ని నేను ఈ ప్రభుత్వంలో క్లియర్గా చూస్తున్నా. నేను చిన్నతనంలో కూడా హామీలను చూసేవాడిని, కానీ వాటిని కండిషన్స్ ఎలా అప్లై చేస్తారని నాకు అర్థమయ్యేది కాదు. మన రాష్ట్రంలో ఉన్న జనాభా ఎంత, వాళ్ళలో మహిళల శాతం ఎంత, మన ఏపీఎస్ఆర్టీసీలో ఉండే బస్సు ఫ్లీట్ ఎంత, ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు, ఇంతమంది మహిళలకు వన్ ఎయిటీ సెవెన్ బస్సెస్లో ఫ్రీ పబ్లిసిటీ కల్పించటం, మళ్ళీ దానికి తోడు బాలకృష్ణ బస్ డ్రైవ్ చేయటము, అతను ఎవరు వనజాక్షి గారిని కొట్టిన మంత్ అప్పటి ప్రభుత్వంలో ఒక ఆయన టూ మచ్ ఆరోగెంట్గా బిహేవ్ చేస్తూ ఉంటాడు, చింతమనేని.
అతను బస్సు డ్రైవ్ చేయటం, వీళ్ళందరికీ లైసెన్సులు ఉన్నాయా? పబ్లిసిటీ పిచ్చితో మనం అధికారంలో ఉన్నాం కదా అని వీళ్ళు బస్సులు ఎక్కి తోలుతా ఉంటే పొరపాటున బస్సు కింద ఏ మేకో పిల్లోడో మహిళనో పడితే కూడా మేము తప్పేం చేశాము, జగన్ చేశాడు కదా, లేదా బా రాజశేఖర రెడ్డి చేశాడు కదా అని వాళ్ళ మీద వీళ్ళ మీద నెట్టి మామూలు మనుషుల్ని అయితే చంపినా వీళ్ళ మీద కేసులు ఉండవు. ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పిస్తున్నామన్న పేరు పెట్టుకొని మీరందరూ ఎందుకయ్యా బస్సులు డ్రైవ్ చేయాలి? నందమూరి balakrishna ఎందుకు డ్రైవ్ చేయాలి? చింతమనేని ప్రభాకర్ ఎందుకు బస్సు డ్రైవ్ చేయాలి? ఆ కాళహస్తిలో ఎమ్మెల్యే నందమూరి balakrishna, Chintamaneni Prabhakar వీళ్ళంతా ఎందుకు బస్సులు డ్రైవ్ చేయాలి? అంటే what are you showing to the country and what are you showing to the people? మీరు పోటుగాళ్ళనా, మీరు డ్రైవింగ్ చేయగలరనా, లేదా మిగతా డ్రైవర్లకు డ్రైవింగ్ రాదనా, ఏం చూపించాలనుకుంటున్నారు? What is the link between మహిళలకు ఉచిత బస్సుకి మీరు డ్రైవింగ్ చేయడానికి లింక్ ఏంటి? పావులా ఇచ్చి రెండు రూపాయల రెమ్యునరేషన్ తీసుకోవడం అంటే ఇదేనేమో. రాష్ట్ర ప్రజల్ని కళ్ళు రెప్ప కొట్టకుండా మోసిన ఈ ప్రయోగాన్ని నేను అప్రిషియేట్ చేస్తున్నా. రాబోయే భవిష్యత్తులో భవిష్యత్తు నాయకులు ఇవి నేర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.